కాంగ్రెస్ హయాంలో రాష్ట్రంలో ప్రజారోగ్యం పూర్తిగా పడకేసిందని మాజీ మంత్రి KTR ఆరోపించారు. ముఖ్యమంత్రి సహా యంత్రాంగమంతా ప్రజారోగ్య వ్యవస్థను గాలికి వదిలేయడంతో ప్రజలు విషజ్వరాలతో మంచం పట్టే దుస్థితి నెలకొందన్నారు. ఈ మేరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి KTR బహిరంగ లేఖ రాశారు. గత ఎనిమిది నెలలుగా పారిశుద్ధ్య నిర్వహణ దిగజారిపోయిందన్నారు. దోమల బెడతతో డెంగీ, మలేరియా, చికెన్ గున్యా లాంటి జ్వరాలతో ప్రజలు అవస్థలు పడుతున్నారని KTR మండిపడ్డారు. వర్షాకాలానికి ముందే ప్రజారోగ్యంపై దృష్టి పెట్టాల్సిన కాంగ్రెస్ ప్రభుత్వం ఈ అంశాన్ని విస్మరించిందని విమర్శించారు. అధికారిక లెక్కల ప్రకారమే ఈ ఏడాది దాదాపు ఐదు వేల ఏడు వందల డెంగీ కేసులు నమోదయ్యాయని గుర్తు చేశారు. సరైన సమయంలో చికిత్స అందక ఒక్క డెంగీతోనే ఇటీవల దాదాపు యాభై మంది చనిపోయారని, వారిలో చిన్నపిల్లలు కూడా ఉన్నారని తెలిపారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో సరైన వైద్య సౌకర్యాలు లేకపోవడం, సరిపడా మందులు కూడా లేని కారణంగా ప్రజలు ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్లాల్సిన దుస్థితి నెలకొందన్నారు. పట్టించుకోవాల్సిన ముఖ్యమంత్రి, మంత్రులు ఢిల్లీకి రాజకీయ యాత్రలు చేయడం దారుణమని KTR దుయ్యబట్టారు.